Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. janasena అధినేత పోటీ చేయబోయేది ఈసారి భీమవరం నుంచి కాదండోయ్, ఎక్కడ నుంచో చెప్తాను. మామూలుగా pawan kalyan గారు ఎక్కడ నుంచి పోటీ చేస్తారు అనేది చాలామందికి ఒక అనుమానం. ఈసారి భీమవరం నుంచా, లేదా గాజువాక నుంచా, తిరుపతి నుంచా, ఎక్కడ నుంచి, ఏంటి? సో ఇక్కడ జనసేన పార్టీ కార్యకర్తలు ఎదురు చూస్తున్నారంటే అదొక ఎత్తు. మా నాయకుడు మా నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ఏ పార్టీ ఏ నియోజకవర్గంలోని కార్యకర్తలు ఆ నియోజకవర్గం వారికి కోరుకుంటారు. అయితే వైసీపీ వాళ్ళు పదే పదే ప్రశ్నిస్తున్నది ఇదే. అసలు pawan kalyan గారు తన మొదటి జాబితా రిలీజ్ చేసినప్పుడు తన నియోజకవర్గాన్ని కూడా అనౌన్స్ చేయలేకపోయాడు, chandrababu నాయుడు గారు అనౌన్స్ చేసుకున్నారు అని చెప్పేసి అంటా ఉన్నారు. వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎప్పుడు కావాలని అప్పుడు చేసుకుంటారు. ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా? చెప్పలేదు కదా. దాన్ని వీళ్ళు ఏమైనా ప్రశ్నించారా? ప్రశ్నించలేదు కదా. కానీ ఇక్కడ అధికారంలో ఉన్న వైసీపీ నాయకులు మాత్రం పదే పదే pawan kalyan గారిని ఉద్దేశించి ఎక్కడ నుంచి పోటీ చేయబోతున్నారు ఏంటి అనేది. దీనికి కూడా అంతర్గతంగా కొన్ని వ్యవహారాలు ఉన్నాయట. దానికి ఏంటి అంటే, పలానా చోట నుంచి పోటీ చేస్తున్నాం అనగానే అక్కడ పకడ్బందీగా ఒక ప్లాన్డ్గా అక్కడ ఉన్న ఆ ప్రజలను కావచ్చు, లేదా అక్కడ ఉన్న వాలంటీర్ వ్యవస్థను కావచ్చు, గ్రామ సచివాలయ ఉద్యోగస్తులను కావచ్చు, వాళ్ళందరినీ కూడా యాక్టివేట్ చేసి ఈ విధంగా చేయాలి, ఆ విధంగా చేయాలి అనే భావనలో ఉన్నారు. కొన్ని ప్రలోభాలకు కూడా గురి చేయాలి అనే ఉద్దేశంతో అధికార పార్టీ వాళ్ళు ప్రయత్నిస్తున్నారు అనేటటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. అఫ్కోర్స్ అది ఎంతవరకు వాస్తవం ఉంటుందో కానీ, ఎందుకంటే ఆ విధంగా చేయడం ప్రజలు కూడా అంతగా ఏముండరు, ఎంత చేసినా ప్రజలు ఎవరికి వేయాలో వాళ్ళకే వేస్తారు. సో ఇప్పుడు pawan kalyan గారు నాకు ఓటేయాలి అని చెప్పేసి 2019లో గాజువాకలో, భీమవరంలో అడిగారు. అంత మాత్రాన్ని గెలవలేకపోయారు కదా. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైసీపీనే గెలుపొందింది ఆ రెండు స్థానాల్లో కూడా. సో దానికి అప్పుడు ప్రజానాడు అలా ఉంది, మెజారిటీ ప్రజలు ఎటువైపు ఉంటారో వాళ్ళకే, ఎవరిపైన నమ్మకం ఉంటుందో వాళ్ళకే. కొన్ని అనేక రకాల వ్యూహాలు కూడా రచిస్తూ ఉంటారు. ఆ వ్యూహాలను కూడా తిప్పికొట్టేలాగా కూడా ప్రయత్నం చేశారు. సరే, 2019 వేరు, 2024 వేరు, అప్పుడు జనసేన వేరు, ఇప్పుడు జనసేన పరిస్థితి వేరు, అప్పుడు వైసీపీ వేరు, ఇప్పుడు వైసీపీ కూడా వేరు. సో ఇవన్నీ ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూనే ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు pawan kalyan గారు ఒక నిర్ణయం తీసుకోబోతున్నారట, భీమవరం నుంచి కాదు. ఎందుకని? భీమవరంలో అయితే ఓడిపోతారని భయమా అని మరి కొంతమంది అడగొచ్చు. ఖచ్చితంగా భీమవరంలో అయితే బంపర్ మెజార్టీతోనే గెలుపొందుతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. అయినా సరే అక్కడ కాదని ఆయన వేరే స్థానానికి వెళ్ళబోతున్నారు. ఇంతకీ ఆ స్థానం ఏంటి అంటే పిఠాపురం నియోజకవర్గం అట. మనకు తెలిసిన అంతర్గత సమాచారం ప్రకారం ఆయన ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేయాలి అనే భావనలో ఉన్నట్లుగా. సో పిఠాపురం నుంచి ఎందుకు? ఒకవేళ పిఠాపురంలో ఉన్న జనసేన ఇన్ఛార్జి ఏమైపోతారు? సో టీ టైం ఉదయట. సో అతను మామూలుగా ఈ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఇప్పుడు అక్కడ pawan kalyan గారు పోటీ చేయాలి అనే భావనలో. అయితే ఎందుకు పోటీ చేస్తున్నారు పిఠాపురం నుంచి అని అంటే, ఇప్పుడు కాకినాడ పార్లమెంటరీ స్థానం జనసేన పార్టీకి కేటాయించబడింది. సో ఇక్కడ pawan kalyan గారు కనుక అక్కడ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తే అది కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గం కిందే ఉంది కాబట్టి pawan kalyan గారి ప్రభావం ఆ జిల్లా కావచ్చు, ఆ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు కావచ్చు, అక్కడున్న పార్లమెంటరీ స్థానాలపైన కావచ్చు, మొత్తం ఆ పార్లమెంటరీ కిందకు వచ్చే అసెంబ్లీ స్థానాలపైన కావచ్చు, వీటన్నిటిపైన కూడా ఆ ప్రభావం చూపించాలి అనేది. సో ఈ నేపథ్యంలోనే అక్కడ ఆయన పోటీ చేయాలి అనే భావన. సో ఇప్పుడు ఆ టీ టైం ఉదయ్ అనే వ్యక్తిని కూడా మరి కాకినాడ ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టాలి అనే వ్యూహంలో కూడా ఉంటున్నట్లుగా సమాచారం. సో ఈ క్రమంలో pawan kalyan గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి, అంటే అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. సో అక్కడ వైసీపీ తరఫున పోటీ చేయబోతున్న అభ్యర్థి ఎవరు? వంగా గీత గారు. సో వంగా గీత గారికి మెగా కుటుంబంతో చాలా మంచి అనుబంధం కూడా ఉందండి. ఎందుకంటే పీఆర్పీలో కూడా ఆవిడ పనిచేశారు, అక్కడ పోటీ చేశారు, గెలుపొందారు పీఆర్పీ తరఫున. అప్పుడు pawan kalyan గారితో చాలా మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఆవిడ ఊహించని విధంగా, ఇప్పుడు మామూలుగా పార్టీని విభేదించడం లేకపోతే పార్టీని విమర్శించడం అవన్నీ వేరు, కానీ అనుకోకుండా ఊహించని రీతిలో ఇప్పుడు pawan kalyan గారు భీమవరం నుంచి పిఠాపురం మారేసరికి ఇప్పుడు వంగా గీత గారి పైన చాలా పెద్ద టాస్కే వచ్చి పడింది. ఎందుకంటే pawan kalyan గారిని టార్గెట్ చేసి మాట్లాడాలి, ఏ మేరకు మాట్లాడగలుగుతారు, వాళ్ళ మధ్య ఉన్న సాన్నిహిత సంబంధం నేపథ్యంలో మరి ఏమైనా మాట్లాడగలుగుతారా? అఫ్కోర్స్ రాజకీయాల్లో అట్లాంటివి ఉండవు అనుకోండి, కానీ ఎంతైనా కొంత ఉంటుంది కదా. పైగా ఒక మహిళ, పైగా సాఫ్ట్ కార్నర్, ఆవిడ ఎప్పుడు కూడా అంత దూకుడుగా మాట్లాడే రకం కూడా కాదు. సో అటువంటి వ్యక్తి ఇప్పుడు pawan kalyan గారి పైన పోటీకి నిలబడుతున్నారు అంటే ఆ పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది ఆవిడకి కూడా ఒక విధంగా ఒక మీమాంసలో ఉండే పరిస్థితే. ఏంటా ఇటువంటి పరిస్థితి వచ్చింది నాకు, pawan kalyan గారి పైన పోటీ చేయటం అనేది భావన కూడా తనకు రావచ్చు మనసులో, అంటే ఆ వేదనకు గురవుతారు అనేది నా యొక్క ఉద్దేశం. సో ఇప్పుడు దీని వలన అయితే పిఠాపురానికి సంబంధించి pawan kalyan గారికి గెలుపు ఓటమికి ఏమైనా అవకాశాలు ఎలా ఉంటాయి అని కనుక పరిశీలిస్తే పిఠాపురం 100కు 100% pawan kalyan గారు ఖచ్చితంగా గెలవబోతారు అని చెప్పేసి సాధారణంగా నాకు వచ్చే మెసేజ్ల్లో కొంతమంది కూడా పెట్టారు. ఇప్పుడు కాదు, నెల రోజుల నుంచి పెడతానే ఉన్నారు. pawan kalyan గారు ఈసారి భీమవరం నుంచి పోటీ చేస్తారా, కాకినాడ నుంచి పోటీ చేస్తారా, ఎక్కడి నుంచి పోటీ చేస్తారా, గాజువాక నుంచి అని చెప్పేసి వాళ్ళందరికీ వాళ్ళే పెడతా ఉన్నారు. అయితే మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటేనే మనం చెప్తాం, కానీ వాళ్ళు పెట్టిన దానికల్లా మనం రెస్పాన్స్ ఇవ్వలేం కదా. సో ఎట్టకేలకు పిఠాపురం అంటే పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు కూడా మెసేజ్ పెట్టి ఖచ్చితంగా పిఠాపురం నుంచి అయితే జనసేన అధినేత pawan kalyan గారు బంపర్ మెజార్టీతో గెలుపొందుతారు అని చెప్పేసి కొంతమంది మెసేజ్ పెట్టారు. భీమవరం నుంచి గెలుస్తారని కొంతమంది మెసేజ్ పెట్టారు. సో ఎట్టకేలకు ప్రస్తుతం అందుతున్న సమాచారం మేరకు pawan kalyan గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయాలి అనే భావనలో ఉంటున్నట్లుగా సమాచారం. సో ఓవరాల్గా ఇక్కడ మాట్లాడుకోవాల్సి వస్తే pawan kalyan గారు ఇక ఖచ్చితంగా పిఠాపురం నుంచే పోటీ చేస్తారన్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. సో దాని ప్రభావం వల్ల చుట్టుప్రక్కల నియోజకవర్గాలు, అదేవిధంగా పార్లమెంటు స్థానం పైన కూడా ఉంటుంది. ఆ క్రమంలో అక్కడ పార్లమెంట్ స్థానాలు కూడా ఖచ్చితంగా గెలుపొందాలి అనేది ఆయన యొక్క టార్గెట్. ఇప్పుడు ఏదైతే నేను పోటీలో నిలవుంటున్నానో, పోటీ చేస్తున్నానో, పోటీ చేసే ప్రతి నియోజకవర్గంలోని అభ్యర్థి కూడా గెలుపొందాలి, జనసేన పార్టీకి సంబంధించిన జెండా అటు అసెంబ్లీలోను ఇటు పార్లమెంట్లో కూడా ఉండాలి అనేదే తన యొక్క టార్గెట్ అనమాట. సో ఆ టార్గెట్ దిశగానే ఆయన పదే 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 అన్నీ ఆలోచించి ఓ ప్రణాళిక రూపాన్ని చూసుకొని మరి ఏది కరెక్టు ఏది రాంగు అని చెప్పేసి ఒకటికి 10 సార్లు దానిపైన కసరత్తు చేసి అభ్యర్థుల విషయంలో కావచ్చు, స్థానాల విషయంలో కావచ్చు, అదేవిధంగా అక్కడ పోటీ చేసే పరిస్థితులపైన కావచ్చు, ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకొని మొత్తానికైతే ఎన్నికలకి ఆయనకి సిద్ధం కాబోతున్నారు. ఇక యుద్ధమేనని చెప్పేసి అంటూ ఉన్నారు. మరి చూద్దాం ఆయన ప్రణాళికలో ఆయన యుద్ధం ఏ మేరకు సక్సెస్ సాధిస్తాయా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జనసేన అధినేత pawan kalyan గారు పోటీ చేయబోయేది ఈసారి భీమవరం నుంచి కాదు పిఠాపురం నుంచి అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you.